ఇప్పుడు రేవంత్ రెడ్డి వ్యవహారం చూసుకుంటే ఒకసారి ఇక్కడ మనం క్లియర్గా చూసుకుంటే పీసీసీ పదవికి పోటీ పడ్డప్పుడు పీసీసీ పదవికి పోటీ పడ్డప్పుడు యాభై కోట్లక అరవై కోట్లక అని చెప్పేసి అరవై కోట్లకు కొనుక్కున్నట్టు దీన్ని ఎవరన్నారు? కోమటిరెడ్డి కోమటిరెడ్డి వెంకట మా వెంకన్న చెప్పింది, వెంకటరెడ్డి చెప్పినటువంటి మాట ఏది? పీసీసీని యాభై కోట్లకు. ఇక దాని తర్వాత టికెట్లు, పీసీసీ తర్వాత ఎమ్మెల్యే టికెట్లు, ఎమ్మెల్యే టికెట్లు ఈ టికెట్స్ కూడా దాదాపు చాలామంది దగ్గర అటు ఇటుగా ఒక యాభై నుంచి అరవై టికెట్ల వరకు, అరవై ఎమ్మెల్యే టికెట్ల వరకు అమ్ముకున్నట్లు అప్పట్లో కాంగ్రెస్ నాయకులే ఆరోపణలు చేసిర్రు. మనం చెప్పేటువంటి మాట కాదు, కాంగ్రెస్ నాయకులే ఆరోపణలు చేసిర్రు. ఇది అయిపోయింది. ఇది అయిపోయినాక నెక్స్ట్ ఇప్పుడు ఎమ్మెల్యే టికెట్లు అయిపోయింది. Next C M post, C M post. ఇక సీఎం పోస్ట్ గురించి కూడా మనం గతంలో చెప్పుకున్నాం చాలాసార్లు. ఏమని? అయ్యా సీఎం పోస్ట్ కోసం చాలామంది పోటీ పడ్డారు. బట్టి కానీ, దుద్దిళ్ళ శ్రీధర్ బాబు కానీ, కోమటిరెడ్డి వెంకటరెడ్డి కానీ, ఉత్తమ్ కుమార్ రెడ్డి కానీ, దామోదర్ రాజనరసింహ కానీ, ఇట్లాంటి వాళ్ళందరూ పోటీ పడ్డారు. వీళ్ళందరినీ పిలిచి వీళ్ళందరినీ పిలిచి మీరు ఏం చేస్తారు, మీకు ఎందుకు సీఎం పదవి ఇవ్వాలని అధిష్టానం అడిగితే, మేము రాష్ట్రాన్ని అద్భుతంగా బాగు బాగు చేస్తాం, రాష్ట్రాన్ని కేసీఆర్ కంటే అద్భుతంగా పాలిస్తాం, చాలా పేదలకు అక్కడికి వచ్చేటువంటి పనులు చేస్తామనేమో వీరందరూ చెప్పినట్టు మన రేవంత్ రెడ్డి గారేమో మీకు వచ్చే ఎన్నికల్లో, పార్లమెంట్ ఎన్నికల్లో మీకు కావాల్సినటువంటి ఫండింగ్ మొత్తము నేను అరేంజ్ చేస్తా నా మా రాష్ట్రం నుంచి అని చెప్పేసి ఆయన హామీ ఇవ్వడంతో వెంటనే రేవంత్ రెడ్డికి సీఎం పోస్టు వరించింది. అంతకుమించి ఇంకోటి ఏం లేదు, ఆయనకు ఏ అనుభవం లేదు, ఏ అద్భుతంగా అది చేసింది లేదు. ఆయన పీసీసీ అయినాక ఈ ఊపులో ఏదో ఈ సునీల్ కనుగోలు ఈ బ్యాచ్ ఇది మొత్తం కలిసి ఒక రకంగా అది తిరగడం వల్ల జరిగినటువంటి వ్యవహారం ఇది. కానీ ఆయన పీసీసీ అయిన కాడ నుంచి మొన్నటి ఎన్నికల దాకా గెలిచినటువంటి దాఖలాలు లేవు ఒక్క ఎన్నిక కూడా. ఫెయిల్ కేవలము అసెంబ్లీ ఎన్నికల్లో ఇప్పుడు మొన్నటి ఎన్నికల్లో మాత్రమే అరవై నాలుగు సీట్లలో గెలిచిర్రు. సో కాబట్టి సో ఈ సీఎం పదవి <clears throat> మెయిన్గా దాంట్లో దాంట్లో భాగంగా వచ్చింది. ఇక సీఎం పదవి అయిపోయినాక ఇక మినిస్టర్ పోస్టులు, ఇక మినిస్టర్ పోస్టుల విషయానికి వస్తే కూడా ఎవరైతే తనను వ్యతిరేకించిర్రో, సీఎం పదవి కోసం తనతో పాటు ఎవరైతే పోటీ పడ్డారో వాళ్ళందరికీ ఏదో నిమిత్త మాత్రము నామమాత్రము పోస్టులల్లా కొన్ని కొన్ని ఇంట్లల్లా కొన్ని ప్రాధాన్యత ఉన్నటువంటి పోస్టులల్లో వాళ్ళందరినీ కూర్చోబెట్టారు. ఇప్పుడు ఉత్తమ్ కుమార్ రెడ్డి నీటిపారుదల, సివిల్ సప్లై ఇట్లాంటి వాటి కూర్చోబెట్టిండు. కోమటిరెడ్డి వెంకటరెడ్డి ఆయనకు కావాల్సింది కాంట్రాక్టులు, రోడ్లు ఇవన్నీ కాబట్టి are and below ఆయనను కూర్చోబెట్టిరు.
దుద్దిల్ల శ్రీధర్ బాబు అసెంబ్లీ అసెంబ్లీకి సంబంధించినటువంటి శాఖ, వ్యవహారాల శాఖ, దాంతోపాటు ఇంకోటి ఏంది IT శాఖ, IT శాఖ ఆయనకి ఇచ్చిర్రు. ఇక భట్టి విక్రమార్క, భట్టి విక్రమార్క అయితే మరీ దారుణం. ఉప ముఖ్యమంత్రి, అది ఇప్పుడు మనకు చేతికి ఐదు వేలు ఉంటే ఈ ఐదు వేలకి ఇంపార్టెన్స్ ఉంటుంది. ఇంకొకటి అధికంగా ఇంకొక వేలు ఉందనుకో, ఆ వేలుకి ఏం ఇంపార్టెన్స్ ఉంటుంది, దాని అసలు అది కౌంట్ కూడా కాదు. అంటే ఆరో వేలు లాంటిది అనమాట ఉప ముఖ్యమంత్రి అనేది. అంటే దానివల్ల పెద్దగా ఇంపార్టెన్స్ ఉండదు, అది ఉన్నా ఉండకపోయినా ఒకటే. ఉప ముఖ్యమంత్రి అనేటువంటి పోస్టు ఉన్నా ఉండకపోయినా ఒకటే. అయితే అట్లీస్ట్ ఉప ముఖ్యమంత్రి బదులు హోంశాఖ ఇచ్చినా కానీ అద్భుతంగా ఉంటుండే, ఆయన గౌరవంగా ఉంటుండే, గౌరవప్రదంగా ఉంటుండే. కానీ ఆ హోంశాఖని ముఖ్యమంత్రి గారినే పెట్టుకున్నాడు, ఇచ్చిండా ఇయ్యలే. ఇక బట్టీకైతే మరి అన్ని ఆర్థిక శాఖ, రాష్ట్రంలో ఇప్పుడు ఆర్థిక చాలా కీలకమైనటువంటి పోస్టు, అంటే దాన్ని మెయింటైన్ చేయడం కూడా అంతే పనితో కూడుకున్నటువంటి వ్యవహారం. సో ఆర్థిక శాఖ ఇచ్చిండు. దాంతోపాటు ఇంకొకటి ఏమైనా రేపన్నాడు ప్రజలు తిరగబడితే ఈయన మీద తోసేయొచ్చు కాబట్టి విద్యుత్ శాఖ ఇచ్చిండు. విద్యుత్ శాఖ ఏంటిది? ఇప్పుడు కరెంటు, ఇప్పుడు రేపు ఎండాకాలం వస్తే ఇప్పటికే ఊర్లలో మొత్తం కరెంటు పోతుంది, గంట గంట కరెంటు పోతుంది. పొద్దుగాల పూట ఓ రెండు గంటలు, మధ్యాహ్నం పూట రెండు గంటలు, రాత్రి పూట అయితే ఎప్పుడు పోతుందో ఎప్పుడు వస్తుందో తెలుస్తలేదు. ఇప్పుడు చలి బాగా పెరిగింది కాబట్టి ఇప్పుడు ఏంటంటే నైట్ పడుకున్నాడు దుప్పటి మొత్తం బిర్రు కప్పుకున్నవాడు చెద్దరి తెల్లారినాక తీస్తున్నాడు. ఆ ఫ్యాన్ లేసుడు లేదు, ఏం లేదు కాబట్టి ఉంటే ఉంటుంది, పోతే పోతుంది. కరెంటు గురించి పెద్దగా ఇంపార్టెన్స్ లేదు. ఇప్పుడు జర నాలుగు రోజులు పోతే ఫిబ్రవరి దాటినాక మార్చిలో ఉంటుంది అసలు కథ. అప్పుడు ఉబ్బరిస్తున్నాడు ఎవడు, అప్పుడు కానీ ఈ కరెంటు కనుక తీసేస్తే అప్పుడు తెలుస్తుంది. కాబట్టి ఇట్లా కరెంటు కట్ అయితే ఈ బాధన మొత్తం ఎవరికి వస్తుంది? ఈయనకు వస్తుంది. ఎవరు మోరా ఎవరు మొయ్యాలి ఆ బదనామంతా? భట్టి విక్రమార్క మొయ్యాలి. ఇప్పుడు రాష్ట్రాన్ని అప్పుల పాలయ్యింది అని చెప్పేసి అప్పులు పుట్టకుండా చేసింది ఇదే ప్రభుత్వం. రేపనాడు అప్పులు లేకపోయినా లేకపోతే సరిగ్గా మెయింటైన్ చేయకపోతే దాని బదనామీన మీకు నూకొచ్చు అని చెప్పేసి ఈ ప్రయత్నం. సో కాబట్టి అసలు చాలా తెలివిమంతుడు రేవంత్ రెడ్డి. నేనే చెప్తున్నా కదా, తనకు ఇబ్బంది కలిగించేటువంటి శాఖలు ఏది కూడా తన దగ్గర పెట్టుకోలే, అన్ని వాళ్ళకి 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 ఇచ్చేసిండు. వాళ్ళెవరు మళ్ళా ఈయనను వ్యతిరేకించిన వాళ్ళు, ఈయన సీఎం పోస్టుకు అడ్డం వచ్చిన వాళ్ళు, వీళ్ళందరికీ ఆ శాఖలు అప్పచెప్పిండు. కీలకమైనటువంటి హోంశాఖ ఆయన దగ్గరే ఉంది, మున్సిపల్ శాఖ ఆయన దగ్గరే ఉంది, ఇంకేమో ఉన్నాయి చాలా శాఖలు. ఇట్లాంటివి అద్భుతమైనటువంటి డబ్బులు, గనుల శాఖ ఆ శాఖ ఆయన దగ్గరే ఉంది, బాగా డబ్బులు సంపాదించేటిది. దాంట్లో నాలుగు రూపాయలు వచ్చేటువంటి శాఖలు ఏవైతే ఉంటాయో అవన్నీ ముఖ్యమంత్రి గారి దగ్గరనే కొలువై ఉన్నాయి. సో కాబట్టి ఈ విధంగా ఇట్లా మినిస్టర్ల విషయంలో ఈ విధంగా జరిగిపోయింది. ఇక మినిస్టర్లు అయిపోయింది, ఇప్పుడు నెక్స్ట్ మిగిలింది కార్పొరేషన్లు. సో ఈ కార్పొరేషన్కు సంబంధించినటువంటి వ్యవహారం ఇప్పుడు నడుస్తోంది. దాదాపు యాభైకి పైగా ఉన్నటువంటి కార్పొరేషన్ చైర్మన్ల విషయంలో మంచి పక్కడబందీగా కొంతమందికి ఏమో ఇప్పుడు ఇందులో ఈ ప్రీపెయిడ్ పోస్ట్ పెయిడ్ ఉంటుంది తెలుసు కదా, ప్రీపెయిడ్ పోస్ట్ పెయిడ్.
అంటే ప్రీపెయిడ్ అంటేనేమో ముందే ఖర్చు పెట్టుకున్న వాళ్ళు, ఇప్పుడు ఎమ్మెల్యే టికెట్ కోసం లేదనుకుంటే ఆ జిల్లాలో ఆ పలానా ఎమ్మెల్యేని గెలిపించుకోవడం కోసం ఖర్చు పెట్టిన వాళ్ళ కోసం, ఇట్లాంటి వాళ్ళ కోసం కొన్ని, అంటే ఇప్పటికి ఎమ్మెల్యేగా పోటీ చేసిన వాళ్ళు లేకపోతే వాళ్ళని గెలిపించడం కోసం కొంతమంది ఫండింగ్ ఇచ్చారు వాళ్ళ కోసం కొన్ని, ఇప్పుడు కొత్తగా ఖర్చు పెడుతున్న వాళ్ళ కోసం కొన్ని, అంటే ఇప్పుడు కొన్ని సమర్పించుకుంటే వాళ్ళ కోసం కొన్ని, ఇట్లా ప్రీపెయిడ్ పోస్ట్ పెయిడ్ పద్ధతిలో ఈ కార్పొరేషన్ పోస్టులను అమ్ముకుంటున్నట్టు మనకు తెలుస్తున్నటువంటి సమాచారం. సో కాబట్టి ఇది మామూలు దందానే, వీళ్ళకు చాలా వెనుతో పెట్టినటువంటి విద్యనే. ఇప్పుడు చెప్తున్నా కదా, ఒక్కొక్క కార్పొరేషన్కి కోట్ల కోట్లు, అందులో ఇప్పటికే సగం సగం ఆఫ్ ఆఫ్ పేమెంట్లు ఇచ్చి బుకింగ్లు చేసి పెట్టుకున్నారు. ఒక మంచి రోజు చూసుకొని జీవో తెచ్చుకొని దాంట్లో పోయి కూర్చొనిగా వాళ్ళు చేసేట్టు చేస్తారు. ఎందుకంటే తెలంగాణ రాష్ట్రంలో ఈ కార్పొరేషన్లకు గత ఐదు సంవత్సరాల నుంచి బాగా ఇంపార్టెన్స్ వచ్చింది, జర ఇంపార్టెన్స్ పెరిగింది. ఇప్పుడు కార్పొరేషన్ అంటే రాష్ట్రం మొత్తం, ఇప్పుడు సపోజ్ గిడ్డంగుల శాఖ ఉన్నది, రాష్ట్రం మొత్తంలో ఏ దానికి సంబంధించినటువంటి కార్యక్రమం ఉన్నా ఏమున్నా రాష్ట్రంలో నలుమూలల నూట పంతొమ్మిది కాన్స్టిట్యున్సీల ఆయన ఏడికైనా పోతాడు, ఆయనకు ఆ ప్రోటోకాల్ ఉంటుంది. ఇట్లా రకరకాల పొజిషన్లకు రకరకాల కార్పొరేషన్లకు ఈ విధంగా డిమాండ్ ఉన్నది. దాంట్లో భాగంగా మొత్తము రెండు వందల నుంచి రెండు వందల యాభై వరకు ఈ కోట్ల వరకు రాబట్టుకోవడం కోసము ఈ ప్రయత్నాలు జరుగుతున్నాయి. ఈ విధంగా కతుంది. ఇక దీంతో పాటు నెక్స్ట్ వచ్చేటి ఉండే ఉండే ఎంపీ ఎలక్షన్స్ దాంట్లో కూడా వచ్చేదనమాట. ఈ లెక్కన ఏంటంటే ఇప్పుడు ఇన్ని రోజులు సంపాదించి ఇన్ని రోజులు వాళ్ళకు పదవులు లేకపాయే ఏం లేకపాయే మొత్తం ఆకలి మీద ఆవురు ఆవురు అంటూ ఉన్నారు. సో పదేళ్ల తర్వాత పదవి వచ్చే ఊకుట్రాయిగా ఇప్పుడు అందిన కాడికి దోసుకోవడమే, ఏడంగా వస్తే ఆడంగా మలుపుకోవడమే, ఇవన్నీ చేయడమే. ఇక నిన్న మొన్న మనం ఒక వార్తలు వస్తున్నాయి, రైతు బంధు పైసలు ఎందుకు పడతలేవు ఎందుకు పడతలేవు అని అంటే కొంతమంది సోషల్ మీడియాలో పెడుతున్నారు. ఇప్పుడున్నటువంటి మంత్రులలో ఒక మంత్రికి కాంట్రాక్టర్ల పైసలను రిలీజ్ చేసినంట. మరి అది ఎంతవరకు నిజమో తెలియదు, తెలుసుకుని మనకేమన్నా సూచన వార్త వచ్చినా కానీ మనం పెద్ద బ్యాన్ వేద్దాం, దానికేం భయపడేది లేదు. ఇంకా క్లారిటీ లేదు కాబట్టి ఆగినాం. రైతులకే పెట్టినటువంటి ఏడు వేల ఏడు వందల కోట్ల రూపాయలని ఒక మంత్రి గారికి రైతు బంధు కోసం పెట్టినటువంటి రైతు బంధు కోసం పెట్టినటువంటి ఏడు వేల ఏడు వందల రూపాయల ఏడు వేల ఏడు వందల కోట్లని ఈ ఏడు వేల ఏడు వందల కోట్లని ఒక మినిస్టర్ గారికి తన కాంట్రాక్టుల కోసము పెట్టిండంట. ఆ కాంట్రాక్టుల డబ్బులు తన మినిస్టర్ బిల్లులు పెండింగ్ ఉంటే ఆ మినిస్టర్కు ఈ డబ్బులన్నీ ట్రాన్స్ఫర్ చేసిండు. ఇవాళ రైతుల నోట్ల మట్టి కొట్టిండు. ఇప్పటిదాకా రైతు బంధు పడ్డదా మిత్రులారా? ఎవరికన్నా పడ్డదా రైతు బంధు? అద్దెకరం లోపల ఉన్న వాళ్ళకు ఐదు గుంటలు, పది గుంటలు, ఇరు రెండు గుంటలు, మూడు గుంటలు, ఆరు గుంటలు ఉన్న వాళ్ళకు రైతు బంధు పైసలు వేసిండు. అది వేసి ఏం ఏంది పది రూపాయలు వేసి ఈ పైసలను మీరు యాసంగి పంట కోసం వాడండి, సాగు కోసం వాడండి అని చెప్పేసి పెట్టిండు మెసేజ్. అయిపోయి రైతు రైతు బంధు గురించి మర్చిపోయి అంత జనం కూడా మర్చిపోవచ్చింది. ఇక చూసిర్రు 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 చివరికి పోయి మూడు రూపాయల మిత్తికి రెండు రూపాయల మిత్తికి, ఇట్లా రెండు రూపాయల మిత్తికి మూడు రూపాయల మిత్తికి డబ్బులు తెచ్చుకొని ఇప్పుడు సాగు కార్యక్రమాలు చేసుకుంటున్నారు. సో కాబట్టి ఇక రేపు వాడు వేసినా సంక్రాంతి తర్వాతనో లేకపోతే రేపటి వేసినా కానీ అది ఉపయోగం ఉండదు. ఏం ఉపయోగం ఉంటుంది చెప్పు? ఆల్రెడీ సాగు కోసం దీనికోసం అప్పులు తెచ్చి వేసుకున్నారు. ఇప్పుడు తుకాలు వీకి నాట్లు వేసుకున్నాక నువ్వు డబ్బులు వేస్తే ఇప్పుడు వాడు అప్పు ఇచ్చినోడు వెంటనే ఇవి రాగానే పోయి తీసుకుపోయి ఇస్తాడు, తీసుకుంటాడా? వాడు కనీసం మూడు నాలుగు నెలల మిత్తి కోసం ఆశపడతాడు. కాబట్టి నువ్వు ఇచ్చినా కానీ ఉపయోగం ఉండదు అనమాట. మొత్తం అప్పుల పాలు కావడము స్టార్ట్ అయిపోయింది అప్పుడే. ఏం అడుగురా నాయన మీది, మీ మామూలు అడుగు కాదు. మీరు రాగానే క్రాప్ హాలిడేలు, మీరు రాగానే కరెంటు పోవుడు, మీరు రాగానే రైతు బంధు పైసలు పడకపోవుడు, గిట్లా ఉన్నది కథ. సో కాబట్టి మంత్రి గారిని ప్రసన్నం చేసుకోవడం కోసం మంత్రి గారికి ఆ పాత బిల్లులు పెండించారంట. మరి ఆ మంత్రి గారు ఎవరు, ఈ ఏడు వేల ఏడు వందల కోట్లు ఏ మంత్రి ఇంట్లోకి పోయినాయి అనేది చూడాలిగా, తెలుస్తుంది తొందరలోనే. తెలిసినాక ఆ వాస్తవాలు మీ ముందుకు తీసుకొస్తా తప్పకుండా. మరి రైతుల నోట్ల మట్టి కొట్టి గా మంత్రికి ఇవ్వాల్సినటువంటి అవసరం ఉందా చెప్పండి మీరు? ఇది కథ.